పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తెలంగాణలో మరోసారి ఎన్నికలు. తెలంగాణలో మరో ఉప ఎన్నిక షురు. అది అనివార్యమంటున్న నిపుణులు. కాంగ్రెస్ ఈసారి కూడా సిద్ధంగా ఉందా? బీఆర్ఎస్ బీజేపీల ఆ విషయం ఏమిటి? రాజకీయాల్లో తెలంగాణ రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ముఖ్యంగా ఏపీతో పోలిస్తే తెలంగాణలో చాలా వరకు రాజకీయాలు స్ట్రైట్గానే ఉంటాయి అని చెప్పుకుంటూ పోతే ఇక్కడ ఎక్కువగా వర్కౌట్ అయ్యేది సెంటిమెంట్. ఇక ఆ సెంటిమెంట్ విషయంలో తెలంగాణ ప్రజలు ఎక్కడ కూడా వెనక్కి తగ్గినట్లు ప్రస్తుతానికైతే దాఖలాలు లేవు. కానీ మరో ఎన్నికకు రెడీ అవుతున్న నేపథ్యంలో తెలంగాణ సర్కార్ అటు పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా సిద్ధంగా ఉన్నాయనేది ప్రస్తుతం క్వశ్చన్ మార్క్. మున్సిపల్ ఎన్నికల తర్వాత మరో ఉప ఎన్నిక రెడీ అవుతుందా లేదా అనేది కాంగ్రెస్ ముందున్న ప్రశ్న. ఇక అధికార కాంగ్రెస్ కాకుండా బీఆర్ఎస్, బీజేపీ, అటు జనసేన పార్టీ కూడా ఈసారి బరిలోకి దిగే అవకాశం ఉందట. మున్సిపల్ ఎన్నికల తర్వాత ఉప ఎన్నికలకు కాంగ్రెస్ సిద్ధమవుతున్నట్లే కనిపిస్తుంది. తెలంగాణలో మరో ఉప ఎన్నిక అనివార్యంగా కనిపిస్తుంది. అయితే ఒక నియోజకవర్గంలో జరుగుతాయా లేక రెండు నియోజకవర్గాల్లో జరుగుతాయా అన్నది స్పీకర్ నిర్ణయంపై తేలనుంది. పార్టీ మారిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని గులాబీ పార్టీ నేతలు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో పది మందిని విచారించిన స్పీకర్ ఎనిమిది ఎమ్మెల్యేలకు క్లీన్ చీట్ ఇచ్చారు. మరో ఇద్దరు నేతల విషయంలో మాత్రమే విచారణ పెండింగ్లో ఉంది. Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam శ్రీహరిలను విచారించారు. అయితే మున్సిపల్ ఎన్నికల కారణంగా దానం నాగేందర్ విచారణను వాయిదా వేశారు. కడియం శ్రీహరి విషయంలో వాదనలు పూర్తయ్యాయి. అయితే తీర్పు వెలువడాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు స్పీకర్ తరఫున న్యాయవాదులు మున్సిపల్ ఎన్నికలు జరగనున్నందున విచారణకు కొంత సమయం కావాలని కోరారు. దీంతో మరో మూడు వారాలు సుప్రీంకోర్టు గడువు ఇచ్చింది. ఈసారి మాత్రం కోర్టు ధిక్కరణ కింద కేసును ఎదుర్కోవాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు సీరియస్ వ్యాఖ్యలు చేసింది. అంటే ఆ గడువు ఈ నెల మూడో వారానికి పూర్తవచ్చు. Station Ghanpur M L A Kadiyam Srihari party మారినట్లు ఎలాంటి సాంకేతిక ఆధారాలు లేవు. అయితే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాత్రం పార్టీ మారినట్లు స్పష్టమైన ఆధారాలున్నాయి. రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన దానం నాగేందర్ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. దీంతో ఆయనపై అనర్హత వేటు పడే అవకాశాలున్నాయి. దానం నాగేందర్తో పాటు కాంగ్రెస్ కూడా ఇందుకు సిద్ధంగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల తర్వాత వరుసగా హైదరాబాద్ నగరంలో కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో గెలుపొందిన కాంగ్రెస్ ఖైరతాబాద్ ఉప ఎన్నికలకు సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. మరి స్పీకర్ నిర్ణయం తర్వాత ఈ విషయంపై పూర్తి క్లారిటీ రానుంది. ఇక దానం నాగేందర్ విషయం పక్కన పెట్టినైతే తెలంగాణలో కాంగ్రెస్కు ఇప్పట్లో తిరిగేలేదు. మరో ఏడాది పాటు కాంగ్రెస్ విజయ ప్రస్థానం కొనసాగుతూనే ఉంటుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ ఇప్పట్లో పుంజుకునే అవకాశాలు కనిపించడం లేవు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా మున్సిపల్ ఎన్నికలకు ముఖం చాటేశారు. కాబట్టి మున్సిపల్ ఎన్నికల తర్వాత ఆ పార్టీలో ఒపీనియన్ బట్టి అది కాంగ్రెస్కు ప్లస్ అవుతుందని అంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.